హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో మీ అందరికీ మనందరం వేసుకొని బట్టలు, అలాగే పాత చీరలు, పాత టీషర్ట్స్, అలాగే పాత ప్యాంట్లు అన్నీ కూడా మనం వేసుకోకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, అలాంటి వాటితో మంచి యూస్ఫుల్ టిప్ని అయితే చూపిస్తానండి. ఈ టిప్ అనేది అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఇదైతే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక టీషర్ట్ తీసుకున్నానండి. టీషర్ట్ని ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత పైన పార్ట్ నుంచి వీడియోలో చూపిస్తున్నట్టుగా పైన పార్టులో నుంచి ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. స్ట్రైట్గా చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే వీడియో అనేది అయితే అర్థం కాదు. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. పై పార్ట్లో ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. టీ షర్ట్కి పైన ఎగుడు దిగుడు రాకుండా చాలా సమానంగా ఈ విధంగా వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. వేసుకొని టీ షర్ట్స్ కానీ శారీస్ కానీ మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని కిందకి ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా పైన పార్ట్ కట్ చేసిన పార్ట్ పైకి, అలాగే కిందకి ఈ పార్ట్ వచ్చేలాగా వేసేసుకొని ఈ విధంగా వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఎగుడు దిగుడు లేకుండా చక్కగా ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. సమానంగా వచ్చేటట్టుగా ఈ విధంగా చూసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసేసుకొని మొత్తం సమానంగా వచ్చేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. బయట నుంచి ఏది కొనుక్కొద్దాం అనుకున్నా సరే అవి ఎక్కువ ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదా. అప్పుడప్పుడు మనం కూడా ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మొత్తం అంతా కూడా ఇలా పెట్టేసుకొని మరి కిందికి కాకుండా కొంచెం పైకి ఒక థ్రెడ్ తీసుకొని థ్రెడ్ని ఈ విధంగా కట్టేసేయాలన్నమాట. మరీ కిందకి కట్టకుండా కొంచెం పైకి కట్టండి. ఈ విధంగా పెట్టేసి బాగా ముడి వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా గట్టిగా ముడి వేసుకోవాలి. ఇలా మీ ఇంట్లో కూడా పాత టీ షర్ట్స్ కానీ ఉంటే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఏంటంటే ఈ విధంగా వస్తుంది. దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు తిరగలు తీసేసుకోవాలన్నమాట. అంటే ఉల్టా తీసేసుకోవాలి. ఇలా గట్టిగా ఎక్స్ట్రా ఉన్నదాన్ని కూడా ఈ విధంగా చుట్టేసి ఇట్లా గట్టిగా వేసేసుకొని దీన్ని ఉల్టా తీసేసుకోవాలన్నమాట.
ఇలా ఉల్టా తీసేసుకున్న తర్వాత ఇంట్లో ఇలాంటి పాత చీరలు, పాత లంగాలు, అలాగే పాత డ్రెస్, టైట్ అయిపోయిన డ్రెస్సులు కానీ పాత టీషర్ట్స్ కానీ అన్నీ ఉంటాయి కదండి. అన్నీ తీసేసుకొని ఇలా ముద్దకు ముద్దగా పెట్టకుండా ఇప్పుడు ఏదైతే విడిగా తీసేసుకున్నానో ఈ విడిగా తీసుకున్న శారీస్ అన్నీ కూడా ఇందులో పెట్టేసుకోవాలన్నమాట. మొత్తం ఇందులో పెట్టేసుకోవాలి. ఎక్కడ కూడా మనకి గ్యాప్ అనేది ఉండకూడదు, విడివిడిగా చేస్తూ పెట్టుకోవాలండి. అప్పుడే సైజ్ అనేది మనకి చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇలా వేసుకొని బట్టలన్నీ కూడా ఇందులో పెట్టేసేసుకోవాలి. డ్రెస్సెస్, నైటీస్, వాళ్ళన్నీ పాత డ్రెస్సులు, పాత నైటీస్ అన్నీ ఉంటాయి కదా, అన్నీ చక్కగా ఇందులో మనం విడివిడిగా తీసి పెట్టేసేసుకొని గ్యాప్ లేకుండా చక్కగా పెట్టుకుంటే ఏంటంటే మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. బనీన్కి కొంచెం ఈ విధంగా ఘాట్ పెట్టుకోవాలి. మనకి ఇక్కడ బనీన్ కింద పార్ట్లో ఇలా వస్తుంది కదా, దానికి ఈ విధంగా కొంచెం ఘాట్ పెట్టేసుకుంటే మనం ఒక పినిస్ తీసుకొని థ్రెడ్ లాగా ఎక్కిచ్చేసుకోవచ్చు అనమాట లోపలికి. ఇలా లోపల నుంచి మొత్తం కూడా కింద పార్ట్ నుంచి మనకి టీ షర్ట్స్కి ఈ విధంగా వస్తుంది కదా, దాంట్లో పినీస్ అనేది పెట్టేసి చక్కగా ఇట్లా ఎక్కిచ్చేసుకోవాలన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ మీ అందరికీ. మనకి ఇంట్లో ఉన్న టబ్ చైర్స్ కానీ అలాగే సోఫాల మీద, దివానా సోఫాల మీద ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. మొత్తం చేశాక చూపిస్తాను చూడండి, మీకు చాలా అందంగా కనబడుతుంది అనమాట. మీకు కూడా చేసుకోవాలి అన్నంత ఫీలింగ్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ఈజీగా ఇంట్లోనే ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు పిల్లో కవర్ అనేది. ఇలా మొత్తం కూడా తీసేసుకొని ఇలా అది మొత్తం కూడా దగ్గరికి లాగేసుకోవాలన్నమాట. చూడండి ఎట్లా వస్తుందో, ఇలా ఇలా మొత్తం అంత దగ్గరకు వచ్చేస్తుంది చూసారా. గట్టిగా లాగేసి ముడి వేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం లాగేసి ఇలా ముడి వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో పిల్లో. అలా ముడేసేసుకొని ఎక్స్ట్రా థ్రెడ్ని అంతా కూడా లోపల ఈ విధంగా పెట్టేసేసుకోవాలి. ఇలా మొత్తం చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఇది బ్యాక్ సైడ్, ఇదేమో ఫ్రంట్ సైడ్. చూడండి ఎట్లా నీట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నానంటే మీ దగ్గర ఏదన్నా టీ షర్ట్లో ఏదన్నా ఒక పార్ట్ని, కలర్ పార్ట్ని తీసుకొని అయినా పెట్టుకోవచ్చు. నాకేంటంటే ఇక్కడ హార్ట్ సింబల్ వచ్చింది కదా, ఈ హార్ట్ సింబల్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. జాగ్రత్తగా, ఎక్కడ కూడా కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. మనం జాగ్రత్తగా కట్ చేసుకోకపోతే మళ్ళీ అది కొంచెం తెగిపోతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. ఈ టీషర్ట్ ఏంటంటే మా వారు గోవా నుంచి తెచ్చుకున్నారనమాట, కానీ యూజ్ చేయట్లేదు కాబట్టి నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేశాను.
చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉందన్నమాట. ఇట్లా హార్ట్ సింబల్ని మొత్తం కూడా కట్ చేసుకొని మీరు కూడా టీ షర్ట్స్లో ఏ పార్ట్ అయినా మనకి ఎదరు భాగంలో ఏదైనా ఒక కలర్ఫుల్గా వస్తుంది కదా, దాన్ని కొంచెం చింపుకొని అయినా మీరు పెట్టేసుకోవచ్చు. నాకేంటంటే ఈ టీ షర్ట్కి హార్ట్ సింబల్ వచ్చింది కాబట్టి హార్ట్ సింబల్ని పెట్టుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకొని మొత్తం నీట్గా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం పోయినా సరే మళ్ళీ షేప్ అనేది మారిపోతుంది కాబట్టి నేనైతే చాలా జాగ్రత్తగా కట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కూడా కట్ చేసిన తర్వాత దీన్ని గమ్ముతోటి ఇక్కడ అతికించుకున్నాను అనమాట. మీరు కూడా ఏదన్నా టీషర్ట్లో పార్ట్ ఏదన్నా ఉంటుంది కదండి, కలర్ఫుల్ పార్ట్ ఏదన్నా ఉంటే తీసి ఈ విధంగా అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ విధంగా పెట్టుకున్నాను. మొత్తం గమ్ అయితే అతికించేసుకొని ఏదైతే ఇప్పుడు హార్ట్ సింబల్ ఉందో దీన్ని ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. చూసారా చూడ్డానికి ఎంత లుక్గా ఉందో. ఇంకా కొంచెం మనకి ఎక్కడైనా ఊడిపోతుంది అనుకున్నప్పుడు చక్కగా దీన్ని ఇట్లా ఇంకా ఎక్కడైతే పెట్టుకోవాలో అక్కడ పెట్టేసి ఇలా అతుకు పెట్టేసుకోవాలన్నమాట. చూడండి ఎంత స్టిఫ్గా అతికిపోయిందో, మనకు అస్సలు ఊడదు. మనంతట మనం దీన్ని తీసేంత వరకు కూడా మన పిల్లో అనేది అయితే ఎక్కడ కూడా ఊడటం కానీ జారిపోవటం కానీ అయితే అస్సలు ఉండదండి. చాలా స్టిఫ్గా ఉంటుంది. చూసారా ఎంత లుక్గా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి, చాలా కలర్ఫుల్గా అనిపించింది. మీకు కూడా నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఇలా మొత్తం అంతా గమ్ పెట్టి అయితే అతికించేసుకున్నాను. చూసారా ఇప్పుడు పిల్లో అనేది అయితే రెడీ అయిపోయిందండి. ఎంత బాగుందో చూసారా, ఎంతో చక్కగా కలర్ఫుల్గా ఎంత బాగుందోనండి కాంబినేషన్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. పిల్లో అయితే రెడీ అయిపోయింది చూసారా. దీన్ని చక్కగా మనం ఇంట్లో ఎక్కడైనా బెడ్ మీద కానీ అలాగే టబ్ చైర్స్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. చాలా అందంగా కనబడుతుంది కదా. ఇప్పుడు నేను టబ్ చైర్లో వేసి చూపిస్తున్నాను, చూసారా ఎంత లుక్గా కనబడుతుందో. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది, లుక్గా ఉంటుంది, అందంగా ఉంటుంది అనమాట. మీరు కూడా ఇంట్లో ఉన్న పాత టీ షర్ట్స్ కానీ శారీస్ కానీ అలాగే ఏది ఉన్నా సరే పక్కన పెట్టేసుకొని ఏదన్నా ఒక టీ షర్ట్తో ఈ విధంగా చేసేసుకొని చక్కగా ఇట్లా టీపాల మీద కానీ అలాగే సోఫాల మీద కానీ ఎక్కడైనా సరే ఈ విధంగా అయితే పెట్టుకోవచ్చు. దివానా కార్డ్స్ మీద కానీ చాలా లుక్గా కనబడుతుంది అనమాట మనకైతే. చూడండి ఎంత బాగుందో, పిల్లో కూడా చాలా నీట్గా ఉంది. ఇలా ఈ విధంగా మిడిల్లో కానీ ఇలా ఎక్కడైనా మనం నడుముకి సపోర్ట్గా ఈ విధంగా అయితే పెట్టేసుకోవచ్చు. చాలా లుక్గా కనబడుతుంది, ఎంట్రన్స్లో చాలా నీట్గా ఉంది. ఇట్లా మనం ఎన్ని పిల్లోస్ అయినా రెడీ చేసి అయితే పెట్టుకోవచ్చు. చూడండి ఎంత అందంగా ఉందో. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ లైక్ అనేది అయితే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని అయితే చెక్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది కదా. Thank you so much.